కార్తీక మాసం చివరి రోజు సందర్భంగా nellore జిల్లా కావలి రూరల్ మండలం గౌరవరం గ్రామంలో పంచభూతేశ్వర స్వామి నందు కార్తీక మాసం చివరి రోజు వేడుకలు బుధవారం భక్తి శ్రద్ధల మధ్య ఘనంగా జరిగాయి. భక్తులు ఆలయానికి భారీగా తరలివచ్చారు. ప్రధాన అర్చకులు తెలికెల్లి శేషయ్య స్వామి ఆధ్వర్యంలో స్వామివారికి 9 రకాల పండ్ల రసాయనాలు, పంచామృతాలు, సుగంధ ద్రవ్యాలతో పలు రకాల అభిషేకాలు, ప్రత్యేక పూజలు చేశారు. ఆలయంలో మహిళలు కార్తీక దీపాలు వెలిగించి మొక్కులు తీర్చుకున్నారు. ఆలయ పరిసరాలు హరిహర మహాదేవ అంటూ నినాదాలతో మారుమోగాయి. ఆలయానికి వచ్చిన భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు.
చ నమ శివతరాయ చ. ఓం త్ర్యంబకం యామహే సుగంధిం పుష్టివర్ధనం ఓర్వార్గుణముచ్చ ముచ్చమామృతాతు. శ్రీ పంచభూతేశ్వర స్వామి సుగంధ ద్రవ్య పంచామృత శుద్ధోదక స్నానం సమర్పయామి.
ముందుకి ముందుకి ముందుకంటే వీడియో వస్తుంది. ఇటు ముందుకు పూస్తే వీడియో వస్తుంది. పోయండి, ముందు పోయండి బాగా. అది అటు జారుతుంది అప్పుడు.
పోయి బాగా మొత్తం పోసి వస్తే వీడియో బాగా.
ఓం నమస్తే భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రిపురాంతకాయ త్రికాగ్ని కాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయ సదాశివాయ విశ్వేశ్వరాయ వీరభద్రాయ నమో నమః. శ్రీ పంచభూతేశ్వర స్వామి క్షీరోదక శుద్ధోదక పంచామృత శుద్ధోదక స్నానం సమర్పయామి. సుగంధ ద్రవ్యం అభిషేకం అంతర్యామస్య మే ఐంద్రామాయవాస్య మే మైత్రావరుణస్య మే ఆశ్వినస్య మే ప్రతిష్టానం చ మే శుక్రం చ మే మందిస్య మే ఆగ్రణస్య మే వస్వదేవాస్య మే ధ్రువస్య మే వైశ్వానరస్య మే ఋతుగ్రహాస్య మే నేతిగ్రహాస్య మే ఐంద్రాగస్య మే ఐశ్వదేవస్య మే మృతయాస్య మే మహేంద్రస్య మే ఆదిత్య మే సావిత్రంచ మే సారస్వతంచ మే పౌషంచ మే పాంచమనంచ మే వర్యోజనస్య మే హలో మే సవితాంచ మంద్రస్య మే సరస్వతించ మంద్రస్య మే పూషాంచ మంద్రస్య మే బృహస్పతించ మంద్రస్య మే మిత్రస్య మంద్రస్య మే వరుణస్య మంద్రస్య మే త్వష్టాంచ మంద్రస్య మే దాతంచ మంద్రస్య మే విష్ణుంచ మంద్రస్య మే అశ్వినంచ మంద్రస్య మే మరుతస్య మంద్రస్య మే విశ్వే చ దేవాస్యంద్రస్య మే పృథివీంచ మంద్రస్య మే అంతరిక్షంచ మంద్రస్య మే దౌశంచ మంద్రస్య మే దిశంచ మంద్రస్య మే మూర్ధాంచ మంద్రస్య మే ప్రజాపతించ మంద్రస్య మే చెరుకు రసం మే మృత్తికాస్య మే గిరియస్య మే పర్వతాంచ మే సిగితాంచ మే వనస్పతిస్య మే హిరణ్యంచ మే సంచ మే సీంచ మే త్రిపుస్య మే త్యామంచ మే లోహంచ మే అగ్నిస్య మే ఆపస్య మే విరుధమస్య మే ఓషధంచ మే కృష్ణపద్యంచ మే కృష్ణమన్యంచ మే గ్రామ్యాస్య మే పస్వరాన్యజ్ఞాన కర్తాం విత్తించ మే విత్తిస్య మే భూతంచ మే భూతిస్య మే వసూంచ మే వసతిస్య మే కర్మస్య మే శక్తించ మే అర్ధస్య మే ఏమస్య మే తీస్య మే గతిస్య మే. హరి ఓం అగ్నా విష్ణు సరోజసే మా వర్ధస్తవాంగ్ర దుమ్యర్వా వాజే వితాం వాజస్య మే ప్రసవస్య మే ప్రయతస్య మే ప్రసిద్ధిస్య మే ధీతస్య మే కృతస్య మే స్వరస్య మే శ్లోకస్య మే శ్రావస్య మే శృతించ మే జ్యోతిస్య మే శుభస్య మే ప్రాణస్య మే పాణంచ మే వ్యానంచ మే సూంచ మే చిత్తంచ మే అతించ మే వాక్చంచ మే మనస్య మే చక్షుంచ మే స్తోత్రంచ మే దక్షంచ మే బలంచ మే ఓజస్య మే సహస్య మే ఆయుష్య మే జరాస్య మే ఆత్మాస్య మే తనుస్య మే శర్మాస్య మే వర్మాస్య మే జ్ఞానిస్య మే స్థానించ మే పరోగుంశంచ మే శరీరాన్నించ మే ఇష్టాంచ మే ఆధిపత్యం చ మే మనుష్య మే భామస్య మే మత్స్యస్య మే మత్స్యస్య మే జయమాస్య మే మహిమాస్య మే వరిమాస్య మే ప్రథమాంచ మే వర్ష్మాంచ మే ధనాజంచ మే ఇస్తానండమ్మా.
ఒరే, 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 ఒరే.
నువ్వు అటు ఇటు వస్తా.
అదే నిజమే.
వృద్ధంచ మే వృద్ధిశ్చ మే సత్యం చ మే రసదాంచ మే జగస్య మే ధనంచ మే వసస్య మే త్విషించ మే
నువ్వు అటు ఇటు లెక్క వస్తుంది.
అదే.
క్రీడాంచ మే మోదస్య మే జాతంచ మే జనిష్యమానంచ మే సూక్తంచ మే సుకృతంచ మే విద్ధించ మే ధ్యంచ మే భూతంచ మే భవిష్యంచ మే సుగంచ మే సుపదంచ మే బుద్ధంచ మే బుద్ధిశ్చ మే క్లప్తంచ మే క్లప్తిశ్చ మే మతిశ్చ మే సుమతిశ్చ మే.
అత్త పోసిన పాట.
ఓం సంచ మే మయస్య మే ప్రయంచ మే మేను కామాస్య మే కామాస్య మే సమనస్య మే భద్రంచ మే శ్రేయస్య మే వసంచ మే సంచ మే భగ్నంచ మే ద్రమణించ మే ఎంతాస్య మే ధర్తాస్య మే క్షేమస్య మే ధృతించ మే విశ్వంచ మే మహస్య మే సవించ మే జ్ఞాత్రంచ మే సూంచ మే ప్రసూంచ మే శీరంచ మే లయస్య మే ఋతంచ మే అమృతంచ మే అక్షంచ మే అనామస్య మే జీవాతుస్య మే దీర్ఘాయత్వంచ మే అనమృతంచ మే భయంచ మే సుఖంచ మే శయనంచ మే సూంచ మే సుధరించ మే ఊర్ఖస్య మే సుందంచ మే పయస్య మే రసంచ మే కృతంచ మే మధుస్య మే శక్తించ మే సబదించ మే కృషించ మే వృష్టంచ మే జైత్రంచ మే ఉద్భతించ మే రయస్య మే రాయస్య మే పుష్టంచ మే పుష్టించ మే విభుంచ మే ప్రభుంచ మే బాహుంచ మే భూయస్య మే పూర్ణంచ మే పూర్ణతరంచ మే క్షీతిస్య మే కూయవాక్షస్య మే అన్నంచ మే శూస్య మే వ్రీహాయస్య మే యవా ఆస్య మే మాషా ఆస్య మే తిలా ఆస్య మే ముద్యాస్య మే ఖల్వా ఆస్య మే గోధూమా ఆస్య మే మసూరా ఆస్య మే ప్రేజ్ఞమచస్య మే అణమచస్య మే శ్యామాకా ఆస్య మే నేవారాక్ష మే.
ఇదిగో ఈ తడవ ఇటు నుంచి రావాలి. మీరు ఇటున్నారు. అక్కడ పెట్టాలి మళ్ళీ చెంబు.
హరి ఓం. నా పేరు తెలికేపల్లి శేషయ్య, కొత్త శివాలయము పూజారిని. nellore జిల్లా కావలి మండలం గౌరవరంలో వెలిసి ఉన్న శ్రీ పంచభూతేశ్వర స్వామి ఆలయంలో
1000 సంవత్సరాలు.
సుమారు
1500.
700 సంవత్సరాల నాడు
చోళరాజులకు ముందు.
చోళరాజులు పరిపాలించేటప్పుడు ఈ విగ్రహాన్ని గౌరవంలో ప్రతిష్ఠింపజేసి తర్వాత ఈ భూకంపాల వల్ల కానీ వాతావరణాలు అనుకూలించక ఆ దేవస్థానము శిథిలావస్థలో ఉండగా ఈ హైవే రోడ్డు వేసేటప్పుడు ఈ శివాలయాన్ని, ఆ శివుణ్ణి ఇక్కడ తీసుకొచ్చి ప్రతిష్ఠింపజేసి ఈరోజు మహావైభవంగా మన గౌరవరం గ్రామస్తులే కాకుండా చుట్టుపక్కల ఉన్న గ్రామాలు కూడా అనేక వందల మంది భక్తులు ప్రతి సోమవారం కూడా ఈ స్వామివారికి అభిషేక కార్యక్రమాలు చేయటము, అదేవిధంగా ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో స్వామివారికి ప్రతిరోజు కూడా కొన్ని వందల మంది గోత్రనామాలతోటి అభిషేక కార్యక్రమాలు చేయటము, ప్రత్యేక అలంకరణ కార్యక్రమాలు, స్వామివారి తీర్థప్రసాదాలు ఇవన్నీ కూడా చేయడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా ఈరోజు కార్తీక మాసము చివరి రోజు కాబట్టి ఈరోజు కూడా ఉదయం నుంచి కూడా స్వామివారికి అనేక వందల మంది రావటము, స్వామివారికి తమ యొక్క స్వహస్తాలతోటి, ఇక్కడ ముఖ్య విశేషం ఏంటంటే ఎవరైనా సరే స్వామివారికి లోపలికి వెళ్ళి అభిషేకం చేసుకోవచ్చు. అది ఇక్కడ ప్రత్యేకత మొదటి నుంచి కూడా. కాబట్టి ఈరోజు కూడా కార్తీక మాసం చివరి రోజు కాబట్టి ఆ స్వామివారికి కొన్ని వందల మంది చుట్టుపక్కల గ్రామస్తులు భక్తులందరూ కూడా వచ్చి అభిషేక కార్యక్రమాలు, ముఖ్యంగా 9 రకాలతోటి స్వామివారికి 9 రకాల పండ్ల రసాలతోటి స్వామివారికి అభిషేక కార్యక్రమాలు, అదేవిధంగా సుగంధ ద్రవ్యాలతోటి స్వామివారికి అభిషేక కార్యక్రమాలు, ప్రత్యేక అలంకరణ కార్యక్రమాలు ఉదయం నుంచి కూడా ఇప్పటి వరకు మహావైభవంగా జరగడం జరిగింది. కాబట్టి తర్వాత స్వామివారి తీర్థప్రసాదం తీసుకొని భక్తులందరూ కూడా ఆ స్వామివారి అనుగ్రహం పొందాలని, ఈ గ్రామము సుభిక్షంగా, చుట్టుపక్కల గ్రామాలు కూడా సుభిక్షంగా, అదేవిధంగా మన కావలి నియోజకవర్గం కూడా సుభిక్షంగా ఉండాలని, అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ సుభిక్షంగా ఉండాలని ఆ స్వామివారికి ఉదయం నుంచి కూడా అభిషేకాలు, పంచామృతాభిషేకాలు చేయటం జరిగింది. కాబట్టి ఈ విధంగా ప్రతి సోమవారం కూడా అభిషేకాలు జరుగుతాయి. కాబట్టి భక్తాశయులందరూ కూడా గమనించి ప్రతి సోమవారం కూడా వచ్చేసి మిగతా రోజుల్లో ప్రతి సోమవారం కూడా స్వామివారికి అభిషేకాలు జరుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చేసి స్వామివారిని దర్శించుకొని తమ యొక్క స్వహస్తాలతోటి అభిషేకం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఓం తత్సత్.